ఇప్పుడు బ్రెత్ వర్క్ అనేది మనకి టీనేజర్స్కి ఎలా యూజ్ అవుతుందో తెలుసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో మనం నాకు తెలిసినంత వరకు చాలామంది పేరెంట్స్ టీనేజర్స్తో రకరకాల ఇబ్బందులు పడుతున్నారండి. ఏంటంటే వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానాన్ని పేరెంట్స్ అర్థం చేసుకోలేకపోతున్నారు. పేరెంట్స్ యొక్క పద్ధతులు పిల్లలకి కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉన్నాయి. ఈ సమస్య అందరికీ చాలామంది టీనేజ్ పిల్లలు ఉన్న పేరెంట్స్ అందరూ ఈ సమస్యని చాలామంది ఫేస్ చేస్తున్నారు. సో ఇది ఏంటంటే టీనేజ్లో వాళ్ళలో శరీరంలో రకరకాల హార్మోనల్ చేంజెస్ వల్ల వాళ్ళలో ఒక రకమైన యాజిటేషన్ ఉంటూ ఉంటుంది. తొందరగా చిరాకు పడడము, చాలా తొందరగా కోపం రావడం వాళ్ళలో. మనం ఏ ఒక్కొక్కసారి మనం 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 చాలా సౌమ్యంగా చెప్పినా కూడా వాళ్ళు చిరాకు పడిపోతూ ఉంటారు. వాళ్ళు మనకేమనిపిస్తుందంటే చెప్పితే వినిపించుకోవట్లేదు, అర్థం చేసుకోవట్లేదు. కొంత ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే పిల్లలు బ్యాక్ ఆన్సర్ చేయడం, అంటే ఎదురు తిరిగినట్టు మాట్లాడడము, ఇటువంటివన్నీ జనరల్గా టీనేజ్లో జరుగుతూ ఉంటాయి. సో ఇది ఏంటంటే ఇది వాళ్ళ ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ మానసిక పరిస్థితి ఒక ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్లో ఉంటుంది. సో దాని దానివల్ల వాళ్ళకే లోపల రకరకాల ప్రెషర్స్ అనేవి లోపల డెవలప్ అవుతూ ఉంటాయి. సో దానివల్ల వాళ్ళు ఎప్పుడు కూడా ఒక రకమైన మానసిక ఆందోళనలో ఉంటూ ఉంటారు. సో దీనివల్ల శరీరంలో రకరకాల మార్పులు ఎలాగో వస్తాయి టీనేజ్లో. దీంతో పాటు ఈ రకమైన మానసిక ఒత్తిడి వల్ల వాళ్ళల్లో కొంత హెల్త్ డిస్టర్బెన్సెస్ రావడానికి, ఎక్కువ మంది ఆడపిల్లల్లో కొంత ఇప్పుడు పీరియడ్స్ టైంలో రకరకాల ఇబ్బందులు రావడానికి, చాలామంది పీరియడ్స్ ముందు క్రాంప్స్ అనేవి చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు చాలామంది ఆడపిల్లలు. తర్వాత మూడ్ స్వింగ్స్ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. తర్వాత మైగ్రేన్, హెడేక్స్ ఇటువంటివి రావడము, ఈ ఇబ్బందులన్నిటికీ కూడా ఒక రకమైన మెంటల్ స్ట్రెస్ అనేది, అంటే ఒకటి చ అకాడమిక్గా కూడా వాళ్ళలో చాలా స్ట్రెస్ ఉంటుంది ఈ పీరియడ్లో. సో ఈ అకాడమిక్ స్ట్రెస్తో పాటు వాళ్ళకి శరీరంలో జరిగే మార్పుల్ని హ్యాండిల్ చేసుకోవడం కొంచెం కష్టమవుతూ ఉంటుంది. సో దీంతో ఏమవుతుందంటే ఆ ప్రెషర్ని ఎటు ఎటు చూపించాలో, ఎక్కడ చెప్పాలో, ఎవరితో చెప్పాలో అర్థం కాక వాళ్ళు పేరెంట్స్ మీద యూజువల్గా రియాక్ట్ అయిపోతూ ఉంటారు. ఇది సో పేరెంట్స్కి ఏమో వీళ్ళని ఎలా వీళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుంది, వీళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాని పరిస్థితి. సో ఇటువంటి కొన్ని మనము ఏంటంటే కొన్ని బ్రెత్ వర్క్ సెషన్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే లోపల మన ఈ మానసిక ఒత్తిడి అనేది తగ్గుతుంది.
మైండ్ చాలా కూల్గా ఉంటుంది, ఎప్పుడు రిలాక్స్డ్గా ఉంటుంది. ఇంకోటి, వాళ్ళు వాళ్ళ ఏవైనా లైఫ్ డెసిషన్స్ తీసుకోవడానికి కూడా ఇది ఏంటంటే ఒక రకమైన ప్రశాంతత అనేది అవసరం మనిషికి. సో ఈ పిల్లలకి ఏంటంటే ఎప్పుడైతే వాళ్ళ మైండ్ సెట్ చాలా కూల్గా ఉందో వాళ్ళు జీవితానికి సంబంధించిన నిర్ణయాలు అనేవి పర్ఫెక్ట్గా తీసుకోగలుగుతారు. ఇప్పుడు మనం ఎంత చెప్పినా వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు అనేవి వాళ్ళు దానికి స్టిక్ ఆన్ అవ్వడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు మనం పుష్ చేసామనుకోండి, మన కోసం కొన్ని చేస్తారేమో కానీ అవి వాళ్ళకి లైఫ్లో ఉపయోగపడవు. సో వాళ్ళంతటా వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఒక క్లారిటీ అనేది వస్తుంది మెంటల్గా వాళ్ళకి. అంటే ఏం చెయ్యాలనుకుంటున్నారు, అసలు వాళ్ళ గోల్ ఏంటి, వాళ్ళు వాళ్ళ లైఫ్ని ఎలా చూస్తున్నారు, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసు తెలుస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి టీనేజ్ దాటి అడల్ట్ లైఫ్లోకి వెళ్ళేసరికి అది కొంచెం టోటలీ డిఫరెంట్ ఉంటుంది. అడల్ట్ లైఫ్లోకి వచ్చినప్పుడు ఆ ప్రెషర్స్ని తట్టుకోవాలి. ఇప్పుడు స్కూల్ నుంచి నెమ్మదిగా ప్రొఫెషనల్ కాలేజ్లోకి వెళ్తారు, అక్కడి నుంచి మెల్లగా వర్క్ వర్క్ ఎన్విరాన్మెంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ అన్నిటిలో కూడా రకరకాల ప్రెషర్స్ ఉంటూ ఉంటాయి. ఇవి కొన్ని ఏ ఏమవుతుందంటే ఇవి కొన్ని షేర్ చేసుకోగలరు, పేరెంట్స్తో కొన్ని షేర్ చేసుకుంటారు, కొన్ని షేర్ చేసుకోలేరు, ఫ్రెండ్స్తో కొన్ని షేర్ చేసుకుంటారు. కొంత పియర్ ప్రెషర్ కూడా ఉండుండొచ్చు, ఫ్రెండ్స్ వల్ల కూడా కొంత కొన్ని కొన్ని రకాల ఇబ్బందులు ఉండుండొచ్చు. అవి ఎవరితో షేర్ చేసుకోవాలో వాళ్ళకి తెలియదు. సో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ లోపల వాళ్ళు ఒక రకమైన స్ట్రెస్కి గురవుతుంటారు. అది వాళ్ళ అకాడమిక్ పర్ఫార్మెన్స్ మీద కూడా దాని ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. సో మనం పేరెంట్స్గా ఏంటంటే నాకు మనకున్నది ఏది ఏది ఉన్నా సరే మనం బెస్ట్ వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి అన్న గోల్ తోటే వెళ్తూ ఉంటాం. మనం అన్నీ ప్రొవైడ్ చేసినా కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ లెవెల్ ఒక్కొక్కసారి సరిగ్గా ఉండుండకపోవచ్చు. ఇంకోటి, మనం కూడా వాళ్ళని కరెక్ట్గా అర్థం చేసుకునే పరిస్థితి ఉండుండకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఎక్స్ప్రెషన్లో వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోవడంలో కూడా కొంత గ్యా గ్యాప్ ఉండుండొచ్చు. ఇంకోటి, అసలు వాళ్ళ వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అర్థం కాని పరిస్థితి కూడా ఉండొచ్చు పిల్లలకి. సో ఇదంతా ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఉంటుంది. ఇప్పుడు ఒక క్లారిటీ అనేది రావాలి అంటే ఇప్పుడు ప్రతి ప్రాబ్లంకి మనమే అన్ని సొల్యూషన్స్ ఇవ్వలేము. ఇప్పుడు వాళ్ళంతటా వాళ్ళు కొన్ని సొల్యూషన్స్ అనేది వాళ్ళకేం కావాలి అనేది తెలుసుకోవడానికే చాలా టైం పడుతుంది పిల్లలకి. ఇప్పుడు ఏంటంటే ఒకసారి ఇది ఇది చేస్తే బాగుంటుంది అనుకుంటారు, ఒకసారి అది చేస్తే బాగుంటుంది అనుకుంటారు, ఒకలాంటి క్లారిటీ రాదు ఇంకా వాళ్ళకి. సో ఏంటంటే ఇప్పుడు ఎప్పుడైతే వాళ్ళ మానసిక పరిస్థితి ప్రశాంతంగా ఉంటుందో వాళ్ళు ఒక ఒక రకమైన నిర్ణయం తీసుకోగలుగుతారు. ఆ తీసుకున్న డైరెక్షన్లో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఎఫర్ట్ పెట్టగలుగుతారు. ఇప్పుడు మనం చెప్పి వాళ్ళు చేయడం కన్నా వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళని చెయ్యనిస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో సక్సెస్ అనేది చూడగలుగుతారు. సో ఈ ఈ విషయంగా ఏంటంటే వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకునే పరిస్థితికి వాళ్ళ ఆలోచన విధానాన్ని మనము కొంత ఈ బ్రెత్ వర్క్ వల్ల మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం. సో ఏంటంటే ఇప్పుడు ఇవా ఇప్పుడు చాలామంది పేరెంట్స్కి ఇంకో ఇబ్బంది కూడా ఉంటుంది. ఒకటొక రోజు ఒకటి చెప్తారు, నెక్స్ట్ ఇంకోటి చెప్తారు. సో ఏది కరెక్ట్ అనేది అర్థం కాదు. సో ఇవన్నీ కూడా ఇటువంటి సమస్యలు, ఈ సమస్యల కోసం ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి అనేది కూడా చాలామందికి అర్థం కాదు. ఇప్పుడు ప్రతిదానికి కౌన్సిలింగ్, ఎస్ కౌన్సిలింగ్ కొంతవరకు హెల్ప్ చేస్తుంది. కానీ కౌన్సిలింగ్ ఏంటంటే అది ఒక ఒక సూపర్ఫిషియల్ లెవెల్లో వర్క్ చేస్తుంది. ఇప్పుడు మీకు ఈ బ్రెత్ వర్క్ సెషన్స్ అనేవి ఏంటి అంటే అవి ఇంటర్నల్గా మనిషి యొక్క థాట్ ప్రాసెస్ని క్లెన్స్ చేస్తుంది. సో ఏంటంటే మన ఆలోచనలు చాలా క్లియర్గా ఉంటాయి. మనం ఏం చెయ్యాలి అనుకుంటున్నాము, మనము ఏం చేస్తున్నాము అనే దానికి ఒక క్లియర్ విజన్ ఉంటుంది మనకి. సో ఈ రకమైన మానసిక పరిస్థితి రావాలి అంటే ఇటువంటివి రోజు కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటే మనం ఎలాగూ మంచి ఫుడ్ తీసుకుంటాం, కానీ ఈ ఈ మనకున్న ఇటువంటి మానసిక ఒత్తిడిలకు ఏదైతే కారణం ఉందో దాన్ని మనం పర్ఫెక్ట్గా అడ్రస్ చేయలేకపోతున్నాం. ప్రతి ప్రతి మనిషికి స్ట్రెస్ ఉంది, ఆ డిఫరెంట్ లెవెల్స్లో స్ట్రెస్ ఉంది. కానీ ఏమవుతుందంటే మనం దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలో తెలియక పేరెంట్స్ పిల్లల మీద చూపిస్తారు, పిల్లలు పేరెంట్స్ మీద చూపిస్తారు. ఇది ఇది కామన్గా జరుగుతున్న విషయం. సో దీన్ని మనం హ్యాండిల్ చేసుకోవాలి అంటే రెండు వైపుల నుంచి రెండు వైపుల నుంచి మనము సొల్యూషన్ వెతకాలి. అంటే ఇటు పేరెంట్స్కి కొంత ఇది మనం సపోర్ట్ అనేది అందించాలి, పిల్లలకు కూడా ఒక ఒక విధానం అనేది మనం నేర్పించాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడో ఒక దగ్గర ఒక కామన్ ప్లాట్ఫామ్ దగ్గర వాళ్ళ ఆలోచన విధానం అనేది మీట్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు పాతకాలంలో చెప్పినవి ఇప్పుడు కొత్త కాలంలో పిల్లలకి నచ్చవు. సో మనము ఏదైనా సరే ఇద్దరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఇద్దరం చేసుకోగలిగేది ఒక ఒక కంజీనియల్ ఎన్విరాన్మెంట్ అనేది డెవలప్ చేసుకోవచ్చు ఫ్యామిలీలో. సో ఇటువంటివి కూడా ఈ రకంగా కూడా మనకి ఉపయోగపడుతుంది.